మమ్మీ, ఏం చేస్తున్నావు మమ్మీ?
దానా అంతా chicken specials.
Chicken pakodi mummy?
Chicken pakodi, chicken curry, chicken bagara. Leg పీస్లు వేసి బగారా రైస్ చేసిన, ముక్కలు వేసి కర్రీ చేసిన, మెత్తటి చెస్ట్ పీస్ తీసి పకోడీ చేసిన, అందులో వచ్చిన కందనకాయ తీసి గ్రిల్ చేసిన. ఈరోజు నా కొడుకు చికెన్ బిరియాని అడిగిండు. ఎందుకు నాన్న?
ఈరోజు ఛాలెంజ్ ఉంది మమ్మీ.
కందనకాయ ఇట్లా కాల్చుకొని తినడం నాకు మస్తు ఇష్టం. దీనికంటే ముందు కాల్చిన, అందుకే కాల్చలేదా. కొంచెం వెచ్చగా ఉంది. ఇట్లా కాల్చుకొని తినడం మీరు ఎంతమందికి ఇష్టం? మా ఇంట్లో మా రాముడికి మా సీనుకి తప్ప మిగతా నా మనుమడు, నా మనవరాలు, నా కొడుకు, నా బిడ్డ అందరం కూడా ఇట్లా తింటాం.